మిత్రులు మరో ప్రశ్నని కూడా నాకు వివరించారు. బోనాల పండుగ వివరణకి వెళ్తే భవిష్యవాణిని చాలామంది గుడిల దగ్గర చెప్తూ వస్తుంటారు గురువు గారు, దాని యొక్క నిజము, భవిష్యత్తు ప్రణాళికలు ఎంతవరకు వాస్తవం, అవాస్తవాలు చెప్పండి అని అన్న తరుణాన్ని చూస్తే మనము బోనాల పండుగ ఆషాఢ మాసంలో రెండు నెలలు, అంటే మన దగ్గర ఆషాఢం కొన్ని రాష్ట్రాల్లో అంటే కొన్ని ప్రాంతాల్లో జరగబోయే రాబోయే శ్రావణ మాసంలో కూడా చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు బోనాల పండుగ రోజు భవిష్యవాణి వినిపించే దేవతలు ఉన్నారు. అంటే ఒక శరీరాన్ని పూనిన తర్వాత అమ్మవారు భవిష్య ప్రణాళిక చెప్తున్నారు, భవిష్యవాణి చెప్తున్నారు అన్నారు. తొంభై తొమ్మిది శాతం అమ్మవారు శరీరాన్ని అవరోధించి భవిష్యవాణి ఇక్కడ చాలా శాతంగా చూసుకుంటే చెప్పదు మిత్రులారా, మీరు బాగా ఆ విషయాన్ని గమనించాలి. ఒక శాతం మాత్రమే పుణ్యవతులు పుట్టి ఉన్నారు, కారణ జన్మలు ఉన్నారు మన ఈ సమాజంలో. వారి శరీరాన్ని అమ్మవారు ఆవాహించి, అంటే ఆ క్షణానికి శరీరాన్ని పూనిన తర్వాత మూడు నిమిషాలు, ముఖ్యంగా మాట్లాడితే ముఖ్యమైన ఆ బ్రహ్మగడియలు మూడు నిమిషాలు ఉండి ముఖ్యంగా పంచభూతాల నుంచి జరగబోయే కార్యక్రమాలు చెప్పి, పంచభూతాలలో ఉంటున్న మంచి వివరణలు చెప్పి, వర్షాలు, వ్యవసాయము, ఏదైనా రోగాలు అంటే కాలుష్యానికి సంబంధించినవి, ప్రకృతికి సంబంధించినవి ఉన్నాయి అని అంటే దానికి ప్రత్యామ్నాయాలు చెప్పడం జరుగుతుంది. గత ఎన్నో సంవత్సరాల నుంచి తరతరాలుగా వంశాలు వస్తున్నాయి, దాన్ని పాటిస్తూ వస్తున్నారు చాలామంది. చరిత్రలో భవిష్యవానికి ఎంతో విలువ ఉంది మిత్రులారా. ఏ దేవుడు ఏ నుంచి ఏ వాక్కు పలికిస్తాడో తెలియదు కాబట్టి పలికిన అన్ని పలుకులు మనం చాలా వివరంగా చాలా స్పష్టంగా చూసుకొని ముందుకు వెళ్ళి న్యాయంనే గెలిపించే విధంగా చేసి భవిష్యవాణి ప్రణాళికలు వినాల్సిందిగా కోరుతున్నాము. పంచభూతాల సాక్షిగా ఎలాంటి విషయ వివరణ ఉన్నా కూడా మీరు అందరూ చెప్తే చాలా బాగుంటుందని కోరుతూ మరోసారి ఈ ప్రస్తావనను తీసుకొచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.